77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. పెరిగిన విద్యుత్ ఛార్జీలపై బిజెపిపార్టీ భారీ ర్యాలీ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో బిజెపిపార్టీ నాయకుల ఆధ్వర్యంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఆర్డీఓకు వినతిపత్రం అందజేసిన అనంతరం నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు ధరించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బిజెపి నేత ఎర్రంనాయుడు మాట్లాడుతూ పేద ప్రజల నడ్డి విరగగొడుతున్న వైసీపీ ప్రభుత్వం అంటూ పేదలకు న్యాయం చేయడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైంది అంటూ అయినా మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల బిజెపి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ నాయకత్వం, నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన చూసి మన భారతదేశంలో ప్రజలందరూ పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 8 సార్లు కరెంటు ఛార్జీ పెంచడం జరిగింది. అలాగే ఆర్టీసీ ఛార్జీలు 4 సార్లు పెంచడం జరిగింది. అంతేకాకుండా అన్నింటి మీద కూడా భారీగా ఛార్జీలు పెంచడం జరిగింది. చివరికి చెత్త కూడా వదలకుండా చెత్త పైన కూడా పన్నేయడం జరిగినది. అంతేకాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు పరిపాలన చూసి ఆంధ్ర రాష్ట్రం ప్రజలందరూ ఈ ఆంధ్ర ముఖ్యమంత్రిగా నేను పనికి రాడని డిసైడ్ అయ్యడం కూడా జరిగింది. ఇంకా అతి దగ్గరలో ఉంది, 2 నెలల్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపే టైం వచ్చేసింది. జనాలందరికీ అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాని నట్టేట్లో ముంచేసి కరెంటు ఛార్జీలు పెంచి జనాలు నట్టి ఇచ్చే కార్యక్రమంలో ఉన్నారని జనాలకి అర్థమైంది. Bye bye Jagan, Jaganmohan Reddy bye bye Jagan.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నర్సీపట్నం వారి ఆధ్వర్యంలో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలపై ప్రజలపై మోపిన భారం మీద ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వకముందు ఊర వాడ అంతా తిరిగి కళ్ళబొల్లి మాటలు చెప్పి మాట తప్పను మనం తిప్పను అని చెప్పి విద్యుత్ ఛార్జీలు, పేదలు విద్యుత్ ఛార్జీలు భరించలేకపోతున్నారు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి ఛార్జీలు పెంచనని వాగ్దానం చేసి మాట తప్పి మడమ తిప్పి 5 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి రైతుల్ని అలాగే గృహ వినియోగదారుల్ని మోసం చేసి నడ్డి ఇచ్చేశాడు. గత ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలపై భారం పడుతుందని మొట్టికాయలు పెట్టుంటే జగన్మోహన్ రెడ్డి నడుమెత్తని మళ్ళీ లేవనీయకుండా విద్యుత్ వినియోగదారులందరినీ ఇబ్బంది పెట్టాడు. గౌరవ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశంలో ప్రధానమంత్రి అవగానే ఈశాన్యం నుంచి దక్షిణానికి, ఉత్తరాన్ని నుంచి పడమటికి 4 గ్రిడ్ని అనుసంధానం చేసి నిర్వీర్యం చేశారు. విద్యుత్ వ్యవస్థనే నిర్వీర్యం చేశారు. అప్పటికీ పవన విద్యుత్, జల విద్యుత్, అన్ని రకాల విద్యుత్ కొనుగోళ్ళందరికీ బిల్లులు చెల్లించక మోసం చేసి సరైన విద్యుత్ గ్రిడ్లకు ఇవ్వకుండా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్న ఈ ముఖ్యమంత్రి తప్పకుండా శిక్ష అనుభవిస్తాడు. అతను ఇంకా ఉండేది 3 నెలలే. ఆ తర్వాత ప్రజలకి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో మంచి ప్రభుత్వం వస్తే దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఎలా ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే విధంగా మెరుగైన విద్యుత్ ఇచ్చి చవకైన విద్యుత్తుని, చవకైన బిల్లుని, అతి తక్కువ రేటుకే బిల్లులు ఇచ్చి ఆంధ్ర ప్రజలను ఆదుకుంటారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే గత ప్రభుత్వం చేసిన తప్పులే మళ్ళీ వచ్చి మేమే అధికారంలోకి వస్తామని కలగంటున్నారు. రెండు ప్రభుత్వాలు కూడా ప్రజల్ని వంచించి మోసం చేసి కనుక భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే ఆంధ్ర రాష్ట్రంలోకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలందరికీ మెరుగైన నీతివంతమైన పరిపాలన ఇస్తుందని మీ అందరూ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే! రాష్ట్రంలో అడ్డంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే! జిందాబాద్, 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 జిందాబాద్. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.